పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో గల ఏకలవ్య రెసిడెన్షియల్ పాఠశాలలో నిర్వహించిన సంకల్ప కార్యక్రమంలో డిఐజీ గోపీనాథ్ జెట్టి పాల్గొన్నారు. విద్యార్థులకు సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని, అపరిచిత వ్యక్తులకు వ్యక్తిగత సమాచారం ఇవ్వొద్దని, అలాగే మొబైల్ ఫోన్ను యోగక్షేమాలు తెలుసుకోవడానికి తప్ప పనికిరాని యాప్స్లో రీల్స్ చేయడానికి ఉపయోగించొద్దని సూచించారు. ఉమెన్స్ సేఫ్టీ మరియు పోక్సో చట్టాలపై అవగాహన కల్పించి ఆపద సమయాల్లో ఎలా ఎదుర్కోవాలన్న విషయంపై పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఆయన వెంట డీఎస్పీ రాంబాబు, సీఐలు హరి, తిరుపతిరావు, ఎస్ఐ శివప్రసాద్, ప్రిన్సిపల్ శ్రీవీర్ సింగ్, ఫిజికల్ డైరెక్టర్ రాహుల్ కుమార్ మరియు ఉపాధ్యాయ సిబ్బంది ఉన్నారు.
ఫోటోలన్నీ తీసి మళ్ళీ ఎవరో ఒకరు మార్పు చేసి మళ్ళీ మీకే పంపించి మిమ్మల్ని బెదిరిస్తారు, మిమ్మల్ని వేధిస్తారు. సో అలాంటి వాటికి దూరంగా ఉండాలి. దీంట్లో కొంత సమాచారం మనకి దూరంగా ఉన్నటువంటి వాళ్ళకి ఫోన్లో మాట్లాడుకోవడానికి, సమాచారం చేరవేయడానికి అట్లాంటి వాటికి ఉపయోగపడుతుంది. దానికి మాత్రమే వాడాలి, మిగతా వాటికి వాడకూడదు. ఎవరో ఒకరు ఏదైనా మాటలు చెప్పినా కూడా వాటిని నమ్మి మీకు సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారం వాళ్ళకి ఇవ్వకూడదు. దానివల్ల ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో మీకు దానివల్ల ఇబ్బందులు తలెత్తుతాయి. సో దాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్లో కూడా ఈ మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు, నార్కోటిక్ డ్రగ్స్ అంటారు, గంజాయి ఇట్లాంటివన్నీ కూడా, అలాంటివన్నీ వచ్చేస్తాయి. మనకి తెలిసి తెలియక మన స్నేహితులు లేకపోతే ఎవరైనా బంధువులు అలాంటి వాళ్ళు అవి తాగడం, అవి మనం చూసి మనకిష్టం లేకపోయినా కూడా ఇలాంటి క్యారీ చేయడము మన బ్యాగ్స్లోనూ, స్కూల్ బ్యాగ్స్లోనూ, లేకపోతే కొంతమంది బస్సుల్లో, ఆటోల్లో పోయేటప్పుడు కూడా ఈ బ్యాగ్ తీసుకెళ్ళి పలానా దగ్గర ఇవ్వమని చెప్తారు. సో అలాంటి వాటినన్నింటిని కూడా మీరు నమ్మకూడదు.